నందిలేని శివాలయం కోపేశ్వర్ మహాదేవుని రహస్యం. దక్షుడు తన అల్లుడైన శివుడిని అవమానించే ఉద్దేశంతో యజ్ఞం నిర్వహించి శివుడిని ఆహ్వానించలేదు. ఆహ్వానం లేకపోయినా యజ్ఞానికి వెళ్లిన Sati Devi అక్కడ తన తండ్రి శివుడిని ఘోరంగా అవమానించడం చూసి భరించలేక యజ్ఞాగ్నిలో ఆత్మాహుతి చేసుకుంది. ఈ వార్త విన్న శివుడు తీవ్రమైన కోపంతో తన జట నుండి వీరభద్రుడిని సృష్టించి దక్ష యజ్ఞాన్ని నాశనం చేయించి దక్షుడి తల నరికించాడు. అయినా కోపం తగ్గక శివుడు Sati Devi దేహాన్ని మోస్తూ ప్రళయతాండవం ప్రారంభించాడు. శివుడి ఆగ్రహానికి సృష్టి నాశనమవుతుందని భయపడిన నందీశ్వరుడు కూడా ఆయన ముందు నుండి వెనక్కి తప్పుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి శివుడిని శాంతపరిచారు. ఈ సంఘటన జరిగిన స్థలంగా భావించే మహారాష్ట్రలోని కోపేశ్వర్ మహాదేవాలయంలో అందుకే శివలింగం ముందు నంది విగ్రహం ఉండదు. శివుడిని శాంతపరిచినందుకు గుర్తుగా ఇక్కడ శివలింగం ఎదురుగా విష్ణువు విగ్రహం ప్రతిష్ఠించబడింది.